విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మ. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మ. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధాన్యలక్ష్మి వై ధాత్రిని వెలసి శ్రీతులను గాచే దయా తరంగిణి బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
సమానమా? తప్పు. మట్టి బంగారం వేసుకున్నా మట్టి గాజులు వేసుకోవాల్సిందే. చేతికి నాలుగు గాజులు తక్కువ లేకుండా రెండు చేతులకి గాజులు వేసుకుంటే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది.
ధైర్యలక్ష్మి వై శోభిల్లు జనని భయ నివారిణి అభయప్రదాయిని దైత్య నివారిణి ధర్మపరాయణి శ్రీ వీరలక్ష్మి కృపజూపవమ్మా.
అందుకనే ఆ కథలో చెప్పింది, మొదటి ప్రదక్షిణానికి గజ్జలు వచ్చినాయి గల్లు గల్లుమని, రెండో ప్రదక్షిణానికి గాజులు వచ్చినాయి, మూడో ప్రదక్షిణానికి గృహములు, వాహనములు, బంగారము ఇవన్నీ కూడా వచ్చాయి.
ఆమె ఏం చేసింది?
శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులభాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఏమీ చేయలే. ఆమె తను పని తను సక్రమంగా నిర్వర్తించింది. అంటే ఏం చేసింది? ఉదయాన్నే ప్రాతకాలాన్నే నిద్ర లేచింది. తర్వాత చక్కగా తల స్నానం చేసింది. మనం ఎప్పుడూ కూడా ఇంట్లో స్నానం చేసి వంట చేయాలి, వంట చేసి స్నానం చేయకూడదు.
సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని అమృతమయమగు నీ వీక్షణతో మమ్మేలవమ్మా శ్రీ స్వర్గలక్ష్మి.
ముందు స్నానం చేసుకొని దీపారాధన చేసుకొని అప్పుడు వంట చేసుకోవాలి. మనం తినేటువంటి ఆహారము చాలా పవిత్రమైనది. అది మనము పరిశుద్ధంగా చేసి తింటే మనకి ఆరోగ్యం కలుగుతుంది, లేకపోతే అనారోగ్యం కలుగుతుంది. ఎట్లా అంటే, ఒక బ్రాహ్మణోత్తముడు ఒక ఇంటికి భోజనానికి వెళ్ళాడు.
జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులభాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
భోజనానికి వెళితే ఆయన భోజనం చేస్తూ ఉంటే ఆయన ఆయనకి వెండి గ్లాసు మంచినీళ్ళకి పెట్టారు. వెంటనే ఆ వెండి గ్లాసు తీసుకొని ఆయన తన సంచిలో వేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనకి అప్పుడు గుర్తొచ్చింది, ఏంటి నేను ఈ వెండి గ్లాసు తీసుకున్నాను అని గబగబా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు.
సంతాన లక్ష్మిగా విలసిల్లు తల్లి ఈ జగమంతా నీమయమమ్మ సత్సంతాన సౌభాగ్యమొసగే సంతాన లక్ష్మి బ్రోవవమ్మ.
మళ్ళీ వెళ్ళి ఈ వంట చేసింది ఎవరని అడిగారు. అయ్యా, ఎక్కువ మంది మనుషులు కదా, వంట మనిషిని పిలిపించామని అన్నారు. ఆ వంట మనిషిని పిలిపించారు. ఏమమ్మా, నువ్వు ఏమనుకుంటూ వంట చేశావమ్మా అని అడిగారు.
జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులభాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
అయ్యా, కాసిన కందిపప్పు మిగిలితే తీసుకొని పోదాం అంటూ వంట చేశానయ్యా అంటే ఆమె మనస్సులో ఏది అనుకుందో అది ఆహారం తిన్నటువంటి వ్యక్తికి బుద్ధి వచ్చింది. చూడండి, ఆహారంలో ఎంత ఎక్కడికెక్కడికి లింకో చూడండి. ఆమె ఎప్పుడైతే ఏమన్నా సామాన్లు మిగిలితే పాపం పేదరాలు, కానీ ఆమె అనుకున్నటువంటి భావన గొప్ప బ్రాహ్మణోత్తమికి వచ్చేసింది. ఆ అన్నం తినంగానే, ఆ వండిన అన్నం తినంగానే ఈయనకు దొంగతనం చేయాలనిపించింది.
విజయలక్ష్మిగా విశ్వమునేలే విశ్వాంతరంగిణి శ్రీహరిరాణి నీ కృపగలిగిన జన్మమే ధన్యం శ్రీ విజయలక్ష్మి దయచూపవమ్మా.
అప్పటిదాకా ఈయన దొంగ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఆయన మళ్ళీ ఆ వెండి గ్లాస్ ఇచ్చేసి, అమ్మా ఇంకెప్పుడు ఇట్లా అనుకోవాకన్నాడు. అందువల్ల మీరు వంట చేసేటప్పుడు మంచి మనస్సుతో చేయాలి.
జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులభాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
అప్పుడు ఆ తిన్నటువంటి ఆహారము మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మీరు చిరాకుతో కోపముతో వంట చేశారనుకోండి, అది తిన్న మీ పిల్లలకి మీ భర్తకి అదే కోపం, మీ మీదే చూపిస్తారు ఆ కోపాన్ని. మీరు ప్రశాంతంగా చేశారనుకోండి, వాళ్ళు ప్రేమగా ఉంటారు. అంటే మీరు వండేటువంటి పదార్థంలో అన్ని గొప్ప విషయాలు మన సాంప్రదాయంలో చెప్పబడ్డాయన్నమాట.
వాణి సరస్వతి శ్రీ గీర్వాణి విజ్ఞానదాయిని వీణాపాణి సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మి శరణం శరణం.
అందువల్ల శుచిగా చక్కగా స్నానం చేసి చక్కగా వంట చేసుకుని ఉదయమో సాయంకాలమో, వ్యవసాయదారులు అంటే పొద్దున్నే పొలానికి వెళ్ళాలి. ఈ రోజు ఎవరు వెళ్తున్నారు? ఎవరు వెళ్ళలేదు. ఆ ఒకవేళ వెళ్తే సాయంకాలం స్నానం చేసు చక్కగా స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి.
జయ జయ శ్రీహరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజులభాషిణి శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఎప్పుడూ కూడా లక్ష్మి సాయంకాలము ఐదు ఆరు గంటల సమయంలో మన ఇంట్లోకి వస్తుంది. ఆ సమయంలో చక్కగా ముగ్గు వేసి దీపారాధన వెలిగించి ఉండాలి సాయంకాలం పూట, ఉదయం పూట. అట్లా శక్తి కొలది అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇట్లా మీ పనిని మీరు చక్కగా నివర్తిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది.
సిరి సంపదలతో భక్తుల బ్రోచే శ్రీ ధనలక్ష్మి ఐశ్వర్యదాయిని, మనసున నిన్నే నమ్మితిమమ్మ శ్రీ కనకలక్ష్మి కరుణించవమ్మ.
మీరు చేసేటువంటి పనుల యందు మీ మగవాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కలిసి వస్తుంది అని చెప్పబడింది. అది పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఓ పార్వతి, ఈ పురములో ఉండేటువంటి స్త్రీలందరి చేత భవిష్యత్ భవిష్య పురాణంలో చెప్పబడింది. ఎవరైతే శ్రావణ మాసంలో శుక్రవారం రోజున వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని చేస్తారో వాళ్ళందరికీ దరిద్రములన్నీ కూడా నివారణమైపోతాయి, భయములన్నీ కూడా నివారణమైపోతాయి, వాళ్ళకి నా అనుగ్రహము కలుగుతుంది అని చెప్పారు. అది ఎప్పటి వరకు? సంవత్సరం వరకే. మనం ఒకసారి వరలక్ష్మి వ్రతం చేసి జీవితం అంతా రాదు, ప్రతి సంవత్సరం వ్రతం చేసుకోవాల్సిందే.
శుక్రవారమున తొలి సంధ్య వేళ నిన్ను కొలుచువారల బ్రోచెదవమ్మ.
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అమ్మవారి అనుగ్రహాన్ని పొంద
సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టరూపముల అలరే తల్లి, శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహా.